నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇగోండి కొత్త విత్తనాలు వేస్తున్నాం. ఈరోజు వర్షాకాలం వచ్చేసింది కదండి, జూన్ అయిపోయింది, ఇంకా జూలై వచ్చింది కదా. విత్తనాలు కొత్తవి, కొత్త రకం కూడా ఎప్పుడు వేయని కూడా వేస్తున్నాము. 4 సంవత్సరాల నుండి కూడా వేయలేదు. అవి ఏమి విత్తనాలు చూపిస్తాను, రెండు వేద్దాం. ఫస్ట్ అండి ఇగోండి క్యాబేజీ, కాలీఫ్లవర్. ఇది కాలీఫ్లవర్ ఇంతవరకు 4 సంవత్సరాల నుండి మిద్దె తోట మొదలెట్టి 4 సంవత్సరాలు అయింది, ఎప్పుడు వేయలేదు. ఎందుకంటే మా ఇంట్లో తినడం తక్కువ. అన్ని రకాలు ఈ సంవత్సరం వేద్దామని వేస్తున్నాను. పిల్లలు తింటారులేండి, మా పాపోళ్ళు, మేమిద్దరం తినం, అందుకని ఎన్ని సంవత్సరాలు వేయలేదు. ఇది కాలీఫ్లవర్ అండి. ఇది క్యారెట్ అండి, ఇదిగోండి క్యారెట్, క్యారెట్ విత్తనాలు ఇవండి. ఇది క్యాబేజీ, ఇది లాంగ్ పొట్ల అండి, పొడవు పొట్ల. పిచ్చుక పొట్ల కూడా ఉంటది కదా చిన్నది, అది కాదు, ఇది పొడవు పొట్ల. ఇది కర్బూజా. ఎండాకాలం వేసుకోవాలి అసలు, వేస్తాను, వస్తే కనుక తినొచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా వేస్తాను. ఇది ముల్లంగి అండి, చూడండి. ఇదిగోండి ఇప్పుడు రెండో ఫ్రిడ్జ్ నింపాం కదండి, దాంట్లో వేస్తాను కొన్ని. ఇప్పుడండి డ్రాగన్ ఫ్రూట్కి ఇది వేస్తానండి, బనానా. బనానా ఎప్పుడు ఉన్నా కానీ మనకి ఇంట్లో తెచ్చి కప్పేస్తానండి. 2 ఉన్నాయి, బాగా ముక్కిపోయినాయి, వేస్తున్నాను. బనానా వేయడం వల్ల అండి మనకు బోనుమిల్లు, బనానా, పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ ఇవి వేయడం వల్ల మనకి బాగా కాస్తున్నాయి కాయలు. చూసారా, ఇంకా చాలా 10 వరకు ఉన్నాయి. పువ్వు పిండితో ఉన్నాయి. పువ్వు ఒక పక్క పువ్వు వస్తుంది, ఒక పక్క కాయ పండిపోతుంది, ఒక పక్క పిందుల్లాగా కాయలు ఉన్నాయి. అన్ని ఉన్నాయండి, అన్ని రకాలు ఒకేసారి రాలేదు. ఇలా బనానా మట్టిలో గొయ్యి తీసి కప్పేయాలండి. కప్పేస్తే మనకి చాలా బలం. డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం బనానా బాగా పనిచేస్తుందండి. నాకు ఎప్పుడు ఇంట్లో బాగా ముక్కిపోయి పాడైపోయి ఉంటే తెచ్చి కప్పేస్తాను. ఇలా వేసామండి, అంతండి. ఇప్పుడు రెండో ఫ్రిడ్జ్లో విత్తనాలు వేస్తాను రండి. ఇదంతా తోటకూర అండి. తోటకూర జల్లాను. ఫ్రిడ్జ్ నింపిన తర్వాత ఒక 4 రోజుల తర్వాత జల్లేసాను. జల్లితే మళ్ళీ మొలిసింది చూసారా. ఆ ఫ్రిడ్జ్లో కూడా అలాగే వేసాను.
పొట్ల వేద్దాం, పొడవు పొట్ల. దీనికి ఎక్కించొచ్చండి పందిరికి. ఆల్రెడీ వేసాను, అక్కడ మొలిసినవి ఒక 2 పాదులు. ఇక్కడ ఒక 2 వేసుకున్నాం అనుకోండి, పైకి ఎక్కేస్తుంది. ఇలాగ కొంచెం అంగుళం గొయ్యి తీసండి, ఇలా వేసేసుకోవడం. 2 పాదులు వేస్తానండి ఇంత దూరంలో. బాగా లోతుగా వేయకూడదు, తొందరగా మొలవు అన్నమాట. పై పైన వేసుకుంటే మనకి తొందరగా మొలుస్తాయి. 2 పాదులు చాలండి, అక్కడ 2 వచ్చినాయి. ఈ మళ్ళీ శీతాకాలం వేసుకోవచ్చు. ముల్లంగి క్యారెట్ అండి, ఇది విత్తనాల్లా లేవు. ఇది మొలిసిన తర్వాత మనం ఈ సైడ్కి వేసుకున్నాం అనుకోండి, ఇలా ఉంటాయా, ఎప్పుడు చూడలేదండి. ఇగోండి విత్తనాలు. ఈ నారు పోసుకోవాలి. కరువు చేసండి. ఇది చిన్న టబ్లో నారు పోస్తాను, ఇక్కడ కుదరదు. ఇది కరువు చేస్తాను ఇక్కడ ఇంకో 2 పాదులు. ఇవన్నీ నారు పోసుకునేవి. ముల్లంగి, కర్బూజా 2 వేస్తానండి, 2 పాదులు చాలు. 4 రెండేసి రెండేసి 4 వేసుకుంటే ఒకటి మొల్ల పైన ఒకటి మొలుతుంది. తిన్నగా మళ్ళీ ఇంకో పాదు ఇలా పైకి ఎక్కేస్తాయండి. రెండేసి వేస్తున్నాను. ఇవి నారు పోయాలండి. ఈ 2 వేసేసాం కదా, ఇక్కడ ఉంచుతాను. ఇవి నారు పోసుకోవాలి.
ఇదిగోండి పాత ఫ్రిడ్జ్, ఇది ముందు నింపిన ఫ్రిడ్జ్ అన్నమాట. అది రెండో ఫ్రిడ్జ్ చూసారా? ఇదిగోండి ఈ గుమ్మడి, ఇది గుమ్మడి, ఇది గుమ్మడి, ఇది గుమ్మడి అండి. ఇదిగోండి పొట్ల, పొట్ల రెండు వచ్చినాయి అండి. ఇదొకటి ఇదొకటి రెండు వచ్చినాయి పొట్ల. ఇంకా పాకుతున్నాయి, ఇక్కడ వరకు వచ్చేసినాయి. మనం ఇలాంటప్పుడే ఇలాగా దీనికి పాకించుకోవాలి ఇలాగా, మళ్ళీ ఎటో వెళ్ళిపోతాయి. మనం ఎటు తిప్పితే అటు వస్తాయండి ఇవి. మళ్ళించుకోవాలి తీగ ఇలాగా, ఇలా గడి గడికి ఇలా దూపమనుకోండి, అలాగ పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ గుమ్మడి అనుకుంటండి, ఇది గుమ్మడి, ఇది పొట్ల, ఇది కూడా పొట్ల. ఈ నారు పోస్తానండి, క్యారెట్ ముల్లంగి. ఇదిగోండి టబ్లో, ఇదిగోండి ఆల్రెడీ గోరుచిక్కుళ్ళు వేసాను. చూసారా ఎంత పొడవు అయిపోయిందో, ఆ పందిరి దాటేసింది ఈ చెట్టు, ఒక్క చెట్టు. ఇవి పండిస్తున్నాను విత్తనాల కోసం, కొయ్యలేదు. ఒకే చెట్టు కదా, ఉన్నాయండి ఖాళీగా ఉన్నాయి కానీ విత్తనాలకి ఉంచాను అనమాట. ఒకే చెట్టు మీ విత్తనం పడి మొలిచినట్టుంది, ఇంకా అలా వదిలేసాను. చాలా పొడవు అయిపోయింది. ఇప్పుడు నారు పోస్తాను. ఇది క్యారెట్ నారండి. ఒక వైపు పోసుకున్నామంటే చాలండి, మూడు దిక్కులు పోసుకోవచ్చు. కొన్ని కొన్ని కదా మనం వేసుకునేవి. ఇలా చేసి ఇదిగోండి క్యారెట్ విత్తనాలు వేస్తున్నాను. ఇలాగ మనం పాలకూర తోటకూర విత్తనాలు జల్లుకుంటాం కదా, అలా జల్లేయడం అండి, అవే వచ్చేస్తాయి. చాలా చిన్నగా ఉన్నాయి. నేను ఇదే ఫస్ట్ చూడడము. ఇక్కడ వరకు వేసామండి. ఇలాగ అంచులా కట్టుకొని ఇది ఒక గడి, మూడు గళ్ళు చేసుకోవచ్చండి, మూడు విత్తనాలు వేసుకోవచ్చు. ఇవన్నీ ఎంత కావాలండి మనకి, కొంచెం నారైతే సరిపోద్ది. ముల్లంగి వేస్తాను ఇప్పుడు. ఇది ఒక మడి కట్టుకున్నామండి. ఇప్పుడు ఇక్కడ వేస్తాను.
ఇలా కొంచెం మట్టి తీసండి పైన కప్పుతాకి. ఇదంతా పేడ ఎరువు అన్నమాట, బలం కదా. ఇలా చేసుకొని అప్పుడు విత్తనం వేసుకోవాలి. ఇవి కూడా చూసారా చిన్న చిన్నగా ఉన్నాయి. నారు వచ్చాక మనం విడదీసి మళ్ళీ టబ్బులో వేసుకోవచ్చు. ఇలా ముందు ఫస్ట్ నారు పోసుకోవాలండి. ముల్లంగి, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవరు అలాంటివన్నీను నారు పోసుకోవాలి. ఇలా పోసేసి మట్టి కప్పేస్తే ఇది ఒక మడి. మనకి దేనికి దానికి సపరేట్ ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇది మడి కట్టుకొని గుర్తు కోసం అన్నీ కలిసిపోతాయి కదా. ఫస్ట్ ఏం వేసామండి, క్యారెట్ ముల్లంగి వేసాం. ఇప్పుడు క్యాబేజీ, కాలీఫ్లవర్ దీంట్లోనే వేసేస్తాను ఒక దాంట్లోనే. పైన కప్పుతాకి మట్టి కొంచెం ఇక్కడ వేసుకొని ఇలాంటివి చాలండి విత్తనాలు వేసుకుంటాకి, చిన్న చిన్న ట్రైలు. ఇదిగో చూసారు కదా, ఇవి గోరుచిక్కుళ్ళు. ఇవే కాయ విత్తనాలు తీసి వేసానండి. ఎండిపోయిన కాయ మొలిసింది చూసారా, అలా మొలుస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం కుండీలో వేసుకోవచ్చు విడదీసి. ఇవి చిన్నగానే ఉన్నాయి విత్తనాలు. ఈ తోటకూర ఏదో రాగి ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి రాగి విత్తనాలు. ఇగోండి రాగి విత్తనాలు కాదు, చోళ్ళు అంటాం కదా, చోళ్ళు అంటే రాగులు, అలా ఉన్నాయి. నేను ఇదే ఫస్ట్ చూడడం. నారు చూసాను కానీ విత్తనాలు చూడలే. ఒక వైపుకి వేసుకోనండి. మళ్ళీ విడదీసి వేసుకోవాలి మనం. ఇవి అలాగే ఉన్నాయండి. ఇదిగోండి క్యాబేజీ నా విత్తనాలు ఇలా ఉన్నాయి. ఇవి సోళ్ళలాగే ఉన్నాయి. సోళ్ళు అంటే రాగులు అలా ఉన్నాయి. రెండు రకాలు ఇందులోనే వేసేసాను ఒకే మడిలో. మొలసాక విడదీసి వేసుకోవచ్చు. ఇది ఒక మడి చేసాను చూసారా, ఇలా మడి కట్టుకోవాలి. ఇప్పుడు పైన మట్టి లేయర్ లేయర్గా వేసేయాలి. లూజుగా వేస్తే మనకి నొక్కకూడదండి, లూజుగా వేస్తే తొందరగా మొలకలు వస్తాయి.
ఇది చూసారా చామదుంపలు 3 కుండీలు వేసాను కదండి. ఎంతెంత పెద్ద ఆకులు వచ్చినాయో చూసారా. ఇగోండి ఇస్త్రాకులు అంత ఉన్నాయి. దీంట్లో భోజనం టిఫిన్ కూడా చేయొచ్చు, అంత పెద్దగా ఉన్నాయి చూసారా. బాగా వచ్చినాయండి. 3 గ్రో బ్యాగులు వేసాను, ఇదోటి ఇదోటి ఇదోటి. ఇది పెద్ద గ్రో బ్యాగు, ఈ చిన్న రెండు చిన్నవి. ఇది పసుపు అండి. పసుపు కూడా బాగా వచ్చిందండి. ఇదేంటో గూడు పెట్టేసింది పక్షి, గూడు పెట్టిందండి, చూడలేదు. ఇదిగోండి ఇలా చూపించండి. ఇదిగోండి పక్షి గూడు పెట్టింది, మేము ఇంతవరకు చూసుకోలేదు, ఇదే ఫస్ట్. ఇదిగోండి వడల పైన గ్రో బ్యాగులు 2, ఇదిగోండి ఇందులో వేసాను 2 గ్రో బ్యాగులు అలాంటివి. ఇది చిన్న గ్రో బ్యాగ్ అన్నమాట. మూడిట్లో పసుపు వేసాం. ఇది చూసారా చిలకడ దుంప, పింక్ది అన్నమాట, పింక్ చిలకడ దుంప. ఇది కూడా వచ్చింది. మామిడి అల్లం వచ్చింది, చూపిస్తాను రండి. ఈ ట్రైలో కూడా చిలకడ దుంప వేసానండి, పింక్ది. ఇదిగోండి మామిడి అల్లం దీంట్లో వేసుకున్నాను, బాగానే వచ్చింది, బాగానే మొలిసింది చూసారా. ఇంకా మొలుస్తున్నాయి, ఇదిగోండి ఇప్పుడే లేటుగా మొలుస్తున్నాయి ఈ మామిడి అల్లం. చూసారు కదండి కొత్త రకం నారు పోసాను ఇవాళ. 4 సంవత్సరాలు ఇంతవరకు వేయలేదు, ముల్లంగి వేయలేదు, క్యాబేజీ కాలీఫ్లవర్ వేయలేదు. ఇది మాత్రం వేసానండి, కర్బూజా వేసాను, పొట్ల వేసాను. ఈ 3 మాత్రం వేయలేదు, కొత్త రకం వేసాను. మొలిసాక మళ్ళీ నారు చూపిస్తాను, అది విడదీసి వేసేటప్పుడు కుండీల్లో కూడా చూపిస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.